హనుమంతుని భక్తులపై శని ప్రభావం ఉండదు. అది ఎలాగో ఇప్పుడు విందాం. రామాయణం ఆధారంలో లంకలో రావణుడి చెరలో ఉన్న సీతాదేవిని రక్షించేందుకు వీలుగా హనుమంతుడు సముద్రంలో వారధి నిర్మించే సమయంలో శనీశ్వరుడు ఆ ప్రాంతానికి చేరుకున్నాడట. సముద్ర మార్గాన్ని నిర్మించే సమయంలో చేయూతనిచ్చేందుకు ఆ ప్రాంతానికి వచ్చారని అందరూ అనుకున్నారు. కానీ హనుమంతుడిని పట్టేందుకు శనీశ్వరుడు వచ్చినట్లు శని భగవానుడు తెలుపుతాడు. అప్పుడు చెప్పినట్లుగా హనుమాన్ తలపై ఎక్కి కూర్చున్న శని హనుమంతుడు చేసే పనులకు అంతరాయం కలిగించసాగాడు. కానీ శ్రీరామ భక్తుడుగా సీతాదేవిని రక్షించేందుకు చేస్తున్న కార్యక్రమాలని శనీశ్వరుడు తలపై కూర్చొని అంతరాయం కలిగిస్తున్నాడని భావించిన హనుమంతుడు శనీశ్వరుణ్ణి తలను వదిలిపెట్టి కాలు భాగాన పట్టుకోమని చెప్తాడట. అందుకు శనీశ్వరుడు సమ్మతించి హనుమంతుని కాలు పట్టుకోవాలని ప్రయత్నించాడు. అయితే హనుమంతుడు తన మహిమతో శనీశ్వరుడి కాలు కింద భాగంలో అణిచివేయటంతో శనీశ్వరుడు మారుతిని పట్టుకోవడానికి వీలు పడలేదు. దీంతో పాటు శనీశ్వరుడు హనుమంతుని పాదాల కిందనే ఉండి తప్పించుకునే మార్గం లేక తప్పించిపోయి తనను వదలమని, వదిలిపెడితే ఏది కోరితే అది నీకు ఇస్తానని చెప్పి హనుమంతుడితో అంటాడట. అప్పుడు హనుమ తన భక్తులను, శ్రీరామ భక్తులను పీడించవద్దని హెచ్చరించి వదిలివేశాడట. అందుకే శనీశ్వర ప్రభావం నుంచి తప్పించుకున్న హనుమంతుడిని శ్రీరాముని పూజించే వారికి శనీశ్వరుడిచే ఏర్పడే ఈతి బాధలు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి శనివారం లేదా అమావాస్య తిథుల్లో హనుమంతునికి నేతితో దీపం వెలిగించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ఇంకా రావణుడి చెరలో ఉన్న నవగ్రహాలను తప్పించిన కారణంగా హనుమంతునికి శనీశ్వరుడు ఓ వరం ఇచ్చాడట. ఆ వరం ప్రభావంతో ఏలినాటి శని ప్రభావంతో ఉన్న జాతకులు హనుమంతుని స్తుతిస్తే వారికి శనిగ్రహంచే ఏర్పడిన ఈతి బాధల సమస్యలు తొలగిపోతాయని పురాణాల్లో చెప్తున్నారు. జై శ్రీరామ్.